Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కూటమి ప్రభుత్వం కూటమేనా? ఇది తెలుగుదేశం ప్రభుత్వమా? అంటే తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వమా, ఆర్ఎల్స్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్గా, మంత్రులుగా నారా లోకేష్ వీళ్ళందరూ ఉండి చేస్తున్నారా? నాకు అదే అనుమానం వస్తుంది నిజంగా చూస్తూ ఉంటే. అంటే ఇక్కడ ప్రతిభకి పట్టం కడుతున్నారనుకోవాలా, లేదు వివాదానికి ముసుగేసి తీసుకొచ్చి మేము కూడా ఇంతే అని చెప్తున్నారా అన్నటువంటి ఒక విమర్శ అయితే ఖచ్చితంగా ఈరోజు చేయాలి. గత 5 ఏళ్లలో జరిగినటువంటి వివాదాస్పద నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళని తీసుకొచ్చి అధికారంలో కూర్చోపెడితే, ఆ పదవినిచ్చి కూర్చోబెడితే వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తారు. కూటమి యొక్క విజన్కి తగ్గట్టుగా, వాళ్ళ భావనకి తగ్గట్టుగా, అభిప్రాయానికి తగ్గట్టుగా నిర్ణయాలు ఎలా తీసుకుంటారు, ఎలా భావించారు అసలు ఈ పదవి ఇవ్వడం వెనకాల ఉన్నటువంటి పైరవి ఏంటి, నాకు అర్థం కానటువంటిది. నాకే కాదు చాలామంది ఇదే అంటున్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసినటువంటి అధికారులకి ఇప్పుడు కూడా కీలకమైనటువంటి పదవులు ఇస్తూ పోతే వాళ్ళు చంద్రబాబు అభిప్రాయాలతోటి ఏకీభవిస్తే ఎలా పనిచేస్తారు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఇవన్నీ లీక్ అవ్వకుండా ఎలా ఉంటాయి అసలు అని చెప్పి అంటున్నారు. ముఖ్యంగా ఏపీపీఎస్సి, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ యువత కలల మీద నీళ్లు జల్లుతోంది. దీనికి ఇప్పుడు ఏపీపీఎస్సి చైర్మన్గా ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు. ఆయన పేరు ప్రొఫెసర్ శశిధర్. అనంతపురం రిజిస్ట్రార్ కింద, అనంతపురం జేఎన్టీయూ రిజిస్ట్రార్ కింద అప్పట్లోనే నియమితులయ్యారు ఆయన. ఆయన వచ్చిన వెంటనే తీసుకున్నటువంటి నిర్ణయం 2021లో ఈ శశిధర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఉన్నటువంటి అధికారులందరినీ కూడా, అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ అధికారులందరినీ కూడా రీషఫుల్ చేశారు. కొంతమందిని తీసేశారు, వేరే వాళ్ళని తెచ్చిపెట్టుకున్నారు. ఇదంతా ఆయన సొంత నిర్ణయాలతో అయ్యింది. అది ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారితో అత్యంత అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి సదరు శశిధర్ అనేటువంటి వ్యక్తి. ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు. ఏంటనేది చూస్తే 2020 సంవత్సరంలోనే C Sasidhar, director of industrial consultancy services JNTU, industrial consultancy services JNTU Anantapuram. లక్షలాది కోట్లు వెచ్చించి నిర్మించే రాజధాని సరికాదు. ఒక సివిల్ ఇంజనీరింగ్ నిపుణుడిగా నేను అమరావతి ప్రాంతంలో పర్యటించాను. అక్కడ బేస్మెంట్కే ఎక్కువ మొత్తాన్ని వెచ్చించాలి. అమరావతి అభివృద్ధి చెందాలంటే కనీసం 30 సంవత్సరాలు పడుతుంది. అధికార వికేంద్రీకరణ అయితే అన్ని ప్రాంతాలు సమాన అభివృద్ధి చెందుతాయి అంటూ ఒక దిక్కుమాలిన స్టేట్మెంట్ ఆయన ఇచ్చాడు. 2 లక్షల కోట్ల రాజధాని వద్దు అని మాటల్లో చెప్తూ కామెంట్లో పెట్టించుకుంది, లక్షల కోట్ల రాజధాని మనకి వద్దు. ఇప్పుడు ఆయన ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉండి ప్రభుత్వం దగ్గర ఉద్యోగాలు లేవు, ఏం చేయాలి మేము అని అంటే, ఏపీపీఎస్సికి గతంలో if I'm not wrong Rajasekhar గారు అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, ఎందుకంటే అది రాజ్యాంగబద్ధ పదవి ఏపీపీఎస్సీ చైర్మన్ అనేటువంటిది, గౌతమ్ సవాంగ్ గారికి దాన్ని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి దిగిపోయే ముందు. కానీ దిగిపోయే ముందు అయింది, ఎన్నికలైన తర్వాత సవాంగ్ గారు దానికి రాజీనామా చేశారు. ఆయన స్వచ్ఛందంగా ఆయన రాజీనామా చేశారు, ఆయన ఇష్టం అది. దాని తర్వాత తాత్కాలికంగా అంటూ ఇంకోటి ఏదో చెప్పారు, అది అయ్యింది. ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ఇటువంటి వ్యక్తినే, ఈయన గతంలో సాక్షి ఛానల్లో మాట్లాడుతూ జనం జెండా JNTU registrar professor Sridhar great words about CM YS Jaganmohan Reddy AP government schools Sakshi TV 2022 ఆ మూమెంట్లో చేసినటువంటి వ్యాఖ్యానం ఇది. అడుగడుగున ఆయనకి అడుగులు మడుగులు ఒత్తుతూ తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా సరే ఇదే మంచిది, వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతోంది. అధికారాన్ని ఎందుకు ఇక్కడ వికేంద్రీకరించడం? పంచాయతీ దగ్గర నుంచి సెక్రటేరియట్ వరకు కూడా అన్ని విభాగాలు వికేంద్రీకరించబడే ఉన్నాయి కదా. మరి ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి నేను విజన్ 2047ని నేను ముందుకు తీసుకెళ్తాను, నా పంధాలో అందరూ నడవాలి అంటే మీరు నడుస్తారు సార్, బాగానే ఉంది, రాష్ట్ర ప్రజలు కూడా అందుకే మీకు అధికారాన్ని ఇచ్చారు. కానీ మీ పక్కనుండేటువంటి టీంని మాత్రం మీ అడుగులకి మడుగులొత్తే వాళ్ళను, లేదంటే వివాదాస్పదులను, మీకు మీ అభిప్రాయానికి విలువ లేకుండా గతంలో మాట్లాడి ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చారు కాబట్టి మీ పంచం చేరితే 10 రాళ్ళు వెనక్కి వేసుకోవచ్చును ఆలోచన పరులు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళందరినీ మీ టీంలో పెట్టుకుంటే మీ అడుగులు మాత్రం ముందుకు ఎక్కడ పడతాయి? ఇదేం 2020 డాక్యుమెంట్ కాదు సార్, ఇది 2047 డాక్యుమెంట్. ఇది రాష్ట్ర ప్రజలు విసిగి వేసారిపోయి 164 సీట్ల మ్యాండేట్ మీకు ఇస్తే చాలామంది ఎమ్మెల్యేల మీద ఇప్పటికే వ్యతిరేక భావన కలుగుతోంది. ఎందుకంటే మీ కంట్రోల్లో కూడా లేరు, సాక్షాత్తు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కంట్రోల్లోనే ఎమ్మెల్యేలు లేరు. ఇది వాస్తవం. దాని మీద దృష్టి పెట్టండి అంటే మీరు ఇచ్చినటువంటి సమస్య, ఆ సమాధానం ఏంటి? ఇన్ఛార్జి మంత్రులు, ఇన్ఛార్జీలు వాళ్లే కట్టడి చేయాలి. మరి మీరేం చేస్తారు? ఎస్, మీరు చేస్తున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, ప్రభుత్వ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు, ప్రణాళికలు వేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ అలసత్వం మాత్రం అధికంగా ఇగో ఇలాంటి విషయాల్లో కనిపిస్తుంటే మరి ఎలా నమ్మమంటారు మమ్మల్ని అని ప్రజలు అడుగుతున్నారు. లక్షల కోట్ల అమరావతి వద్దు అన్న వ్యక్తిని ఈరోజు ఏపీపీఎస్సి సర్వీస్లో తీసుకొని ఆయన దానికి చైర్మన్ చేస్తే రేపు నిరుద్యోగులకి, ఎందుకంటే ఆల్రెడీ పరిగె శ్రీధర్ అనేటువంటి వ్యక్తి సమాంతర వ్యవస్థను ఒకటి నడిపిస్తూ టెలిగ్రామ్లో గ్రూప్ పెట్టి అందులో ఏం చేస్తున్నాడు అనేది తెలిసిందే. ప్రభుత్వం కీలకంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏపీపీఎస్సికి సంబంధించి నియామకాలు కానీ నిర్ణయాలు కానీ వాటికి సంబంధించి ముందుగానే ప్రభుత్వాన్ని ప్రభావితం చేసేలా చేసేటువంటి వ్యక్తి ఒక 3600 3700 మందితో టెలిగ్రామ్ గ్రూప్ని రన్ చేస్తూ విధానాలకి ప్రభుత్వ నియమాలకి విరుద్ధంగా ఆయన మీద చర్యలు తీసుకోరు. దానివల్ల నిరుద్యోగులే నష్టపోయేది, ఏపీలో నిరుద్యోగులే నష్టపోయేది. మరి ఎవరికి న్యాయం జరుగుతుంది? ఇప్పుడు తీసుకొచ్చి ఈయన్ని పెట్టారు. అప్పట్లో ఏపీపీఎస్సీలో పేపర్ లీకేజీలు, తర్వాత కోర్టుకు కూడా వెళ్ళి స్టే తెచ్చారు రాజశేఖర్ బాబు గారు అని చెప్పి మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే, నాదేం లేదని చెప్పి ఆయన తప్పుకున్నారు. ఆయన పని కూడా చేయనివ్వలేదు, ఐఏఎస్ ఆఫీసర్. అప్పుడు అంత వివక్ష ఇవన్నీ చేసి సజావుగా నడవాల్సిన దాంట్లో ఇప్పుడు వచ్చి చూస్తేనేమో ఇక్కడ ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడితే ఏపీపీఎస్సీ మీరు అనుకున్నట్టుగా రాష్ట్ర ప్రజల్లో నిరుద్యోగులు అనుకున్నట్టుగా ఏ విధంగా నడుస్తుంది అసలు? సమాధానం ఉందా దీనికి? ప్రభుత్వ పెద్దలు చెప్పాలి సమాధానం. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.